తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనం త్రివన గురుపీఠంలో ఉన్నామండి. మనతో పాటు ఉన్నారు డాక్టర్ Haritha Gogineni గారు. వారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అండ్ హీలర్. చాలా విషయాలు మనకి ఎంతో వివరణాత్మకంగా మనకు అర్థమయ్యే రీతిలో వివరిస్తూ ఉంటారు. అందులో కర్మ సిద్ధాంతం గురించి కావచ్చు, గ్రహాల ప్రభావం మనుషులపైన ఏ విధంగా ఉంటుంది అనేది. ఈ క్రమంలో ఎన్నో సందేహాలు మనకు వస్తూ ఉంటాయి. వాటన్నిటిని కూడా ఇవాల్టి వీడియోలో మేడంతో మాట్లాడి నివృత్తి చేసుకుందాం. చాలా డౌట్స్ మీరు అడిగినవే నేను ఇక్కడ హరిత గారి ముందు ఉంచబోతున్నాను. వీడియోని డెఫినెట్గా అందరూ Watch చేయండి. ఎవరికైతే ఇంపార్టెంట్ అవసరం అనుకున్నారో వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా హరిత గారితో మాట్లాడేద్దాం. నమస్తే అండి హరిత గారు, ఎలా ఉన్నారు?
నమస్తే గీతాంజలి, బాగున్నా.
ఇక్కడ ఒక చిన్న సందేహం. కామన్గా ఇప్పుడు సోషల్ మీడియా చూస్తున్నాం కదా, రకరకాలుగా అన్ని ఇన్ఫర్మేషన్స్ ఇచ్చేస్తున్నారు, ప్రతిదీ ఓపెన్ అప్ అయిపోయింది. ఇందులో భాగంగా నేను కొన్ని రీల్స్ చూస్తున్నానండి. అందులో మీకు సూర్యుడి నుంచి ఎక్కువ అబ్స్టికల్స్ కానీ లేకపోతే ప్రభావం ఎక్కువగా ఉందా, అది నెగిటివ్గా మారుతోందా, అయితే సూర్య భగవానుడికి బెల్లంతో కలిపినటువంటి నీళ్లు అర్ఘ్యాన్ని సమర్పించండి, మీకు ఆ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి అని అని వస్తుంది. అలా ఒక్కొక్క గ్రహానికి సంబంధించి చూశాను. కుజుడు అంటే మంగళవారం ఏమైనా మీకు ఇష్యూస్ ఏమైనా ఉంటే కందులు దానం ఇవ్వండి, శనివారం అయితే పెద్దవాళ్ళకి హెల్ప్ చేయండి, ఇట్లా ఏదైనా దానం. అంటే ఇవి నిజమా?
యాక్చువల్గా అంటే కొన్ని పనుల వల్ల సైంటిఫిక్గా కొన్ని మంచి పనులు అవుతాయి అని చెప్పి మనకి రాసున్నాయి. అంటే ఇప్పుడు చెప్ దాని ముందు దాని తర్వాత ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాక నేను చెప్తాను.
యా.
మనకి కొన్నిసార్లు కేతువుకి వీధి కుక్కలు ఉంటాయి కదా, స్ట్రీట్ డాగ్స్కి, వాటికి ఏదన్నా ఫీడ్ చేస్తే కొంచెం తగ్గిద్ది అనే ఉంటుంది. అంటే అర్థం ఏంటంటే మనిషిలో కొంచెం మంచితనాన్ని పెంచుతానికి వీధి కుక్కలకి రేపు ఎవరు ఫుడ్ అయిపోతే వాటి మనుగడకి ఇబ్బంది అయిద్దని ఈ రెండింటిని కనెక్ట్ చేస్తూ మనకి పూర్వంలో ఇలా శాస్త్రంలో రాశారు. ఎందుకంటే మనిషి తనకి మంచి జరిగిద్దన్న స్వార్థంతో అయినా సరే మంచి పనులు చేస్తారు అని.
ఓకే.
నువ్వు ఏం చెప్పకుండా నువ్వు వెళ్ళి వేయమంటే ఎవరు వేయరు.
ఆహా, అంతే కదా.
అలాగా అంటే ఇప్పుడు జరిగి ఇప్పుడు ఎలా ఉంటుందో కలికాలం తెలియదు కాబట్టి స్వార్థం ఎక్కువైపోతుంది కాబట్టి నువ్వు ఈ గోమాతకి ఇది చేస్తే, లేదంటే పాపం కుక్కలకి ఇది చేస్తే, లేదు అంటే బర్డ్స్కి ఇది చేస్తే, లేదు అంటే పేదవాళ్ళకి ఇది చేస్తే, చెప్పులు దానం చేస్తే, దుప్పట్లు దానం చేస్తే, ఇట్లాగ ఎందుకు ఉంటుంది అంటే ఒక హెల్పింగ్ నేచర్ మనిషిలో ఉండాలి స్వార్థంతో అయినా, దానివల్ల నలుగురికి ఉపయోగపడాలి అనేది ఒక మంచి గుణం. సో దీనివల్ల కొంచెం గుడ్ కర్మని మనం పోగేసుకునే దానికి అవకాశం ఉంటుంది.
First thing.
వీటి నుంచి గ్రహాలు డిస్కౌంట్ ఇస్తాయా అంటే దానికి ఒక లాజిక్ చెప్తాను.
Yeah.
ఇప్పుడు మనం ఇలాగా పెట్టేసేసి పిలిస్తే వాటికి మనకి ఉన్న కమ్యూనికేషన్ ఏంటి అంటే, ఇప్పుడు గీతాంజలి సన్నం ఇదిగో నీకు బెల్లం పెడుతున్నానంటే ఎందుకు వింటాడు ఆయన? ఏంటి మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్?
Yeah.
So ఆ అనుబంధం లేకుండా నువ్వు పిలిస్తే వాళ్ళు ఎట్లా వింటారు? సో ఫస్ట్ నీకు ఆ సన్న భగవానికి మంత్రధారణము ఏదో ఒక ద్వారా నీకు ఒక అనుబంధం ఉండాలి, ఆ తర్వాత నువ్వు పిలిస్తే వాళ్ళు వింటారు.
Okay. Oh.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నీకు చెప్తాను గీతాంజలి, ఇప్పుడు మీ ఇంట్లో అమ్మ ఉంది, అంజలి అన్నం పెట్టా తిను అంటే తింటావు కదా. పక్కింట్లోంచి అంజలి రా అన్నం పెట్టానంటే వెళ్తావా వెంటనే?
లేదు అసలు.
ఒక నాలుగు స్ట్రీట్ల అవతల నువ్వు వెళ్తున్నప్పుడు అమ్మ రా అన్నం తినమంటే తింటావా?
ఎవరో
ఎవరో ముక్కు మొహం తెలియని వ్యక్తి అన్నం తినమంటే తింటావా?
ఆహా!
ఇంత చిన్న లాజిక్స్ ఎట్లా మిస్ అవుతున్నావు అంటా నేను.
ఓకే.
అంటే అసలు నీతో ఏం అనుబంధం లేని సూర్య భగవానుడు నువ్వు బెల్లం పెట్టేసి లేదంటే గుగ్గిలు పెట్టేసి తినమంటే ఎందుకు తింటాడు? సో ఫస్ట్ మనకు ఒక అనుబంధం ఉండాలి.
ఓకే, అది ఎలా ఏర్పడుతుంది?
అది మనం డెవోషన్ కానీ మంత్ర సాధన ద్వారా ఫస్ట్ సూర్య భగవానుడి దగ్గర అయ్యి ఆ తర్వాత మనం ఆయనకి ఏమైనా పెడితే తింటాడు.
ఓకే.
కానీ అసలు నువ్వేమీ చేయకుండా పెడితే ఎందుకు తింటాడు?
డైరెక్ట్‌గా.
సో నేనేమన్నంటే ఇది సింపుల్ సైన్స్.
యాహ్! యాహ్! నిజం.
న్యాచురల్గానే మనం చూసుకుంటే మనం మనుషులమే, మనకి నలుగురు తెలిస్తేనే ఏంటి వీళ్ళు పెడుతున్నారని నాలుగు సార్లు ఆలోచిస్తాము.
హ్మ్. ఆ!
అలాంటిది పాపం భగవంతుడికి ఇంత కోట్ల మందిలో నువ్వు ఎక్కడో పెట్టి నేను పెట్టాను అంటే ఎట్లాగా?
హ్మ్.
సో ఫస్ట్ దగ్గర అవ్వాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మేము నేర్చుకున్న సాధన, మా గురువుగారు మాకు ఇచ్చింది మంత్రం.
హ్మ్. హ్మ్.
మంత్రం ద్వారానే దేవతలకి దగ్గర అవ్వగలం.
హ్మ్.
కాబట్టి మంత్రం ద్వారా ఫస్ట్ దేవతలకు కానీ గ్రహాలకు కానీ దగ్గరయ్యి ఆ తర్వాత నువ్వు పిలిస్తే ఏమన్నా చేస్తారు.
ఆ! అప్పుడు వేడుకోవాలి ఏమైనా కావాలంటే.
సో ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మా గురువుగారు నడిచే దైవం అంటారు, ఆయన పిలిస్తే దేవతలు వస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? మంత్ర సాధన చేశారు కాబట్టి.
ఆ!
సో ఆయన తర్వాత ఆయన శిష్యుల్లో నేను కానీ చాలామంది కానీ మేము పిలిచినా వస్తారు. ఎందుకు? మేము కూడా సాధన చేశాం కాబట్టి. అది ఎలా వాడుకుంటారు అనేది మనిషి మనిషి బట్టి ఆధారపడి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ దాన్ని బట్టి కర్మ అనేది మళ్ళీ వస్తుంది. అదంతా ఒక సబ్ సపరేట్ సబ్జెక్ట్.
హ్మ్.
బట్ కానీ ఇలా పెట్టేసి అలా పెట్టేసి పనులు అవుతాయి అంటే దయచేసి నమ్మొద్దు. గ్రహాలు చాలా పవర్ఫుల్. ఇంత సబ్జెక్ట్ చేసిన నేను కూడా ప్రతిరోజు నా కర్మానుసారం ఏదైతే ఉందో అది కూడా ఇప్పుడు నేను కూడా రన్ చేసుకోవాల్సిందే.
హ్మ్. హ్మ్. తప్పదు కదా!
సో దాని నుంచి బయటపడటానికి ఏం చేయాలో మా గురువు గారిని నేర్పించిన ఏదైతే ఉందో అవి మేము ఫాలో అవుతూ ఉంటాం.
మనుషులుగా. ఓహ్!
కానీ మేము పారిపోం.
హ్మ్.
We are ready to face the karma. ఎందుకు అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అంటే ఉన్న కర్మ అంతా కంప్లీట్ చేసేసేసి హ్యాపీగా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు.
హ్మ్. పెయిన్ అయినా కూడా భరించాలి.
ఎగ్జాక్ట్లీ.
కొన్ని తప్పవు.
అసలు పెయిన్ అనిపించదు ఇప్పుడు మాకు కర్మ అంటే.
ఆ!
ఎప్పుడైతే అంటే ఒక స్థాయికి వచ్చిన తర్వాత నువ్వు కానీ అన్నట్లే ఉంటాం తప్ప మాకేమీ పెయిన్ అనిపించదు.
హ్మ్.
ఎందుకు అనిపిస్తుంది? ఒక స్టేజ్కి ఏమనిపించదు, అన్నీ అర్థమైపోయిన తర్వాత.
హ్మ్. నిజం. హ్మ్.
ఇప్పుడు నువ్వు తప్పు చేసినా నాకు నీ మీద కోపం రాదు.
హ్మ్.
ఈ ఆ గ్రహం చేపిస్తుంది కదా గీతాంజలి తప్పు లేదని ఎక్స్క్యూజ్ చేసేస్తూ ఉంటాం. సో అట్లాగా ఏం ఉండదు అసలు, ఒక పెయిన్ ఉండదు.
హ్మ్.
అదే చెప్తుంది నేను, నాకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరైతే తీసుకొని ఇవ్వలేదో ఈ రోజుకి వాళ్ళు నేను ఒక మాట అంటాం కానీ వాళ్ళ దగ్గర డబ్బులు అడగటం కూడా నేను చేయలేదు.
హ్మ్. హ్మ్. ఓహ్!
సో ఇచ్చేదైనా తీసుకునేది ఎవరు.
<chuckles>
సో నాకు రుణానుబంధం ఉందా కర్మానుబంధం ఉందా, I'm done, okay I'm fine అనుకుంటా అంతే. So I'm never worried.
హ్మ్.
అంటే ఒక స్టేజ్కి వెళ్ళిపోయా గీతాంజలి అంటే మనకి మెచ్యూర్డ్ ఆఫ్ సాధనలో అయిన తర్వాత కానీ, లేదు అంటే ధర్మం అర్థమైనప్పుడు కానీ, లేదా భగవంతుడు మనల్ని ఎంచుకొని ఆ గురు మార్గంలో మనం ప్రాపర్గా నడిచినప్పుడు నీకంతా తెలుస్తుంది క్లారిటీగా.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ బంధాలకి భావాలకి మేము అతీతులం అయిపోతాం. కాబట్టి నీకు ఏదైతే కర్మ ఉందో అది ఒక టైంకి బాధించదు. అలాగే నేను అందరినీ కూడా గైడ్ చేయాలనుకుంటా. సో నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి గ్రహాలు ఏంటి, ఇందులో మీకు ఎవరు విలన్స్ ఎవరు హీరోస్ అని చెప్తా.
ఓకే.
సో ఈ టైంలో మీకు ఇలా ఇబ్బంది ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్తా. ఈ టైంలో ఇది చేయొద్దు, ఈ టైంలో ఇది చేయండి అని చెప్తా. లేదు మేము చెయ్యాలని ఫిక్స్ అయితే మరీ నీడైతే నాకు చెప్పండి, లేదా మంత్రం చేసుకోండి అని చెప్తా. ఇంతకి తప్ప నేను మాయలు చేస్తా, మిరాకిల్ చేస్తా అని నన్ను, ఎందుకంటే గ్రహాలని ప్లీజ్ చేసుకొని ఎదిరించే శక్తి మానవులకైతే చాలా చాలా తక్కువ,
అంతవరకే. చాలా తక్కువ, నిజమే ఇది.
చాలా తక్కువ. గొప్ప గొప్ప యోగులు, సిద్ధులు, కారణ జన్ములకు మాత్రమే వాటికి ఎంతో కొంత కరుణ ఉంటుంది తప్ప నార్మల్ కష్టం.
మనకున్న ఈ తొమ్మిది గ్రహాల్లో బాగా ఫ్రెండ్లీ గ్రహం, చాలా మంచిని ఎక్కువ చేస్తుంది మొత్తం మానవాళ్ళందరికీ అనేటువంటి గ్రహం ఏదైనా ఉందా?
అంటే గీతాంజలి, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మనం మనుషుల్లో ఎట్లాగా వీళ్ళు కామ్గా ఉంటారు, వీళ్ళు కొంచెం ఫైర్ ఉంటారు అంటారు కదా, అట్లా గ్రహాల్లో ఉంటారు. సో బేసికల్గా గ్రహాల్లో తొమ్మిది గ్రహాల్లో రెండు ఛాయాగ్రహాలు రాహుకేతు.
ఓ రాహుకేతు.
సో వాళ్ళిద్దరిని పక్కన పెట్టాలి మనం, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఎవరితో ఉంటే వాళ్ళతో బిహేవ్ చేస్తారు. అంటే వాళ్ళు శనితో ఉంటే శనిలాగా బిహేవ్ చేస్తారు, గురువుతో ఉంటే గురువులా బిహేవ్ చేస్తారు, వాళ్ళ పక్కన ఎవరుంటే వాళ్ళలా బిహేవ్ చేస్తారు, ఎవరి నక్షత్రంలో ఉన్నారు వాళ్ళలాగా బిహేవ్ చేస్తారు, మళ్ళీ వాళ్ళకి వాళ్ళ బిహేవియర్ ఉంటుంది.
ఓకే. ఆహా. ఓ
ఇలాగ మల్టిపుల్ రోల్స్ ఉంటుంది.
Okay.
So it's very tough to predict Rahu Ketu. కాబట్టి వాళ్ళ వాళ్ళ వాళ్ళకంటూ ఓన్ హౌసెస్ ఏమి ఉండదు కదా. సో వాళ్ళిద్దరిని పక్కన పెడితే ఏడు గ్రహాలు. ఈ పన్నెండు గళ్ళు పన్నెండు హౌసెస్ ఏదైతే మాట్లాడుతున్నామో ఈ ఏడు గ్రహాలకే పంచబడ్డాయి. ఓకేనా?
యప్, అర్థమైంది.
ఇరవై ఏడు నక్షత్రాలు మాత్రం తొమ్మిది గ్రహాలకి పంచబడ్డాయి.
ఓ అవును, తొమ్మిది గ్రహాలకి చూస్తాం మనం.
సో ఈ ఈ ఏడు గ్రహాల్లో మళ్ళీ రెండు విభాగాలు ఉన్నాయి, గురుపాలిత గ్రహాలు, శనిపాలిత గ్రహాలు అంటారు. సో ఇప్పుడు కుజుడు, గురువు, ఆల్మోస్ట్ చంద్రుడు అండ్ సూర్యుడు ఒక కోవకు వస్తారు, శని, శుక్రుడు, బుధుడు ఒక కోవకు వస్తారు.
నాలుగు మూడు.
ఈ రాహుకేతువులు శని సైడ్ ఎక్కువ ఉంటారు. సో వాళ్ళ సైడ్ రాహుకేతులు శని సైడ్ ఎక్కువ ఉంటారు వీళ్ళకంటే కూడా. ఎందుకంటే చంద్రుడు సూర్యుడు అంటే రాహుకేతులకి శత్రువులు వాళ్ళు. అంటే ఏదైతే సురభాను అనే రాక్షసుడు అప్పుడు దేవతలు అప్పుడు మన ఆయన రూపం మార్చుకొని అమృతం తాగుతాడు కదా, చంద్రుడు సూర్యుడు సైగ్ చేస్తారనమాట విష్ణువుకి.
తాగేస్తారు. అవును. ఓ వాళ్ళిద్దరు అలా చేస్తున్నారు.
అప్పుడు విష్ణు చక్రం వేస్తారు కదా, సో వీళ్ళ వల్లే మాకు ఇట్లా అయింది అని చెప్పి, అంటే సురభాను అనే ఒక రాక్షసుడే ఆయన శరీరం రెండు పార్ట్స్ అయిన తర్వాత శరీరానికి రాహువు, తలకి కేతు అని పేరు పెట్టి వాళ్ళకు కూడా ఒక పొజిషన్ ఇచ్చారు. సో అప్పుడు వీళ్ళు వీళ్ళకి డెఫినెట్గా వాళ్ళు చెప్పారు కదా, కోపం వస్తుంది కదా, అందుకే సూర్యచంద్రులు అంటే కోపం, అందుకే మనం గ్రహణం అంటాం, సైన్స్లో దాన్ని అలైన్మెంట్ అంటారు, what ever it is, అవి రెండు మ్యాచ్ అవుతున్నాయి కదా, భాష ఏదైనా కూడా రిజల్ట్స్ ఒకటే.
యా, అవును, <laughs> ఒక్కటే కదా.
కాబట్టి వాళ్ళిద్దరికీ వాళ్ళంటే ఇష్టం ఉండదు. సో అందుకే కొంచెం వాళ్ళు శనికి సైడ్ ఫేవర్గా ఉంటారు.
ఓ హ్మ్.
ఇక్కడ ఇక్కడ ఎప్పుడై ఎప్పుడైతే మనకి రెండు భాగాలు ఉన్నాయి కదా, జనరల్గా ఫైర్ ప్లాన్ ప్లానెట్స్ అంటాం మనం.
హ్మ్. హ్మ్.
మనకి ఈవెన్ మన జూపిటర్ కానీ, అంటే గురువు కానీ, సూర్యుడు కానీ, మార్స్ కానీ, వీళ్ళు ఫైర్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం ఫైర్ నేచర్ ఉన్న ప్లానెట్స్ అనమాట.
అగ్నితత్వం. హ్మ్.
చంద్రుడు కొంచెం కూల్ ప్లానెట్.
హ్మ్.
ఈవెన్ మనం శని, మన బుధుడు, శుక్రుడు కూడా కూల్ ప్లానెట్సే, కానీ వాళ్ళ ప్రభావం మళ్ళీ వేరే ఉంటుంది, అది వేరే.
హ్మ్.
ఇక్కడ నేచర్ మాత్రమే చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత వీళ్ళల్లో వెరీ కార్మిక్ ప్లానెట్స్ అంటాం మళ్ళీ అగైన్, ఎందుకంటే వీళ్ళంతా కార్మిక్ రిలేటెడే కదా.
హ్మ్.
కార్మిక్ ప్లానెట్స్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంటుంది, నీ మీ మదర్ అండ్ ఫాదర్ ఉన్నారు.
హ్మ్.
జనరల్గా నువ్వు తప్పు చేసినప్పుడు మదర్స్ ఏం చేస్తారు, ఫస్ట్ గట్టిగా అరిచేస్తారు, కొట్టేస్తారు.
హ్మ్.
ఫాదర్ ఏం చేస్తారు, కొంచెం కూల్గా చెప్తూ ఉంటారు కదా.
హ్మ్.
సేమ్ గ్రహాలు కూడా అంతే.
హ్మ్.
శని, కుజుడు వీళ్ళు చాలా స్పీడ్గా ఉంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
మనకి వెంటనే పనిష్మెంట్ ఇచ్చేయడంలో వీళ్ళు చాలా హుషారు ఉంటారు, కొంచెం కఠినంగా ఉంటారు, అంటే Like mother.
హ్మ్. హ్మ్. Strict. హ్మ్.
సో వేరే ప్లానెట్స్ ఏంటంటే కొంచెం చూసి చూడనట్టుగా అలా భయం చెప్తూ ఉంటారు అనమాట.
హ్మ్.
సో అలాగా వీళ్ళల్లో గ్రహాల్లో కూడా నేచర్స్ హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కంపల్సరీగా.
హ్మ్. ఓకే.
శని కానీ మార్స్ కానీ కొట్టి కొట్టి నేర్పిస్తారు.
హ్మ్.
గురువు నువ్వు అన్నావు చూసావా, కొంచెం చూసి చూడనట్లు పాపం ఎంతో కొంత డిస్కౌంట్ ఇస్తారంటే గురువు ఇస్తారనమాట.
ఆ! ఓకే.
సో కొంచెం ఏజ్లో కానీ మెచ్యూరిటీలో కానీ అన్నిట్లో పెద్ద ఆయన కాబట్టి కొంచెం స్లోగా నేర్పిస్తారు.
హ్మ్. హ్మ్.
బట్ శని మాత్రం బాగా తన్ని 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 నేర్పిస్తాడు. అందుకే ఆయనకే
మామూలు పీరియడ్ కాదు. శని పీరియడ్ అసలు.
ఆయనకి సపరేట్ ప్యాకేజ్ ఉంటుంది ఏలినాటి శని అని.
ఆ!
సో ఏలినాటి శని అనేది కూడా సపరేట్ ప్యాకేజ్ ప్రతి మనిషి జీవితంలో, అంటే వందేళ్ళ జీవితం అని మనం అనుకుంటే మూడు సార్లు వస్తాడు.
Seven and half. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు వస్తాడంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు కొంత నేర్పిస్తాడు, సెకండ్ టైం వచ్చి నువ్వు మారావా లేదా అని చూసి దానికి తగ్గట్టుగా ఇంకొన్ని ఇచ్చి మళ్ళీ కొన్ని లెసన్స్ నేర్పి వెళ్తాడు.
టెస్టింగ్.
మూడోసారి వస్తాడు, మళ్ళీ మారావా లేదా చూసి వెళ్తాడు.
హ్మ్.
So purely very highest karmic planet అంటే సాటర్న్ ఫస్ట్.
ఓకే.
సో దాని తర్వాత మార్స్. సో వీళ్ళు వెరీ మచ్ కార్మిక్ అనమాట.
హ్మ్. ఓకే.
అలాగా. సో ఇలాగా ఒక్కొక్క ప్లానెట్కి ఒక్కొక్క నేచర్ ఉంటుంది. అంటే వీళ్ళందరి నేచర్స్ అగైన్ మనిషి మనిషి మారిపోతాయి.
హ్మ్. హ్మ్.
బట్ వీళ్ళకి కొన్ని ఇష్టాలు ఉంటాయి, అవి ఫర్ ఎవర్ అందరికీ ఒకేలాగా ఉంటాయి.
హ్మ్.
సో ఇప్పుడు నువ్వు సన్ తీసుకుంటే సన్ హీజ్ ఎ రూలర్ కదా, బేసికల్గా అందరికీ హెడ్ కదా.
హ్మ్. హ్మ్.
సో డెఫినెట్గా సన్ అంటే ఏంటంటే సన్ బాగా స్ట్రాంగ్గా ఉంటేనే బాగా ఫేమస్ అవటానికి ఆస్కారం ఉంటుంది వాళ్ళ లైఫ్లో ఎప్పుడైనా సరే.
హ్మ్. హ్మ్. ఓహ్!
స్ట్రాంగెస్ట్ సన్ ఉండాలి వాళ్ళ చార్ట్లో.
హ్మ్.
అండ్ స్ట్రాంగ్ సన్ ఉన్నప్పుడు లేదా సన్ ఎక్కువ ఆయన డామినెన్స్ ఉన్నప్పుడు కొంచెం ప్రైడ్, ఈగో అంటే వాళ్ళు ఎక్కువ ఉంటుంది అనమాట.
యాహ్! ప్రభావం. ఓహ్! వచ్చేస్తూ ఉంటాయి. హ్మ్.
లీడర్షిప్ క్వాలిటీస్, అథారిటీ.
హ్మ్.
ఇప్పుడు నువ్వు చూసే ఎనీ ఫీల్డ్లో హైయెస్ట్ అథారిటీ ఫీల్డ్లో ఉండే వాళ్ళంతా సన్ ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది.
హ్మ్. వాళ్ళ వాళ్ళ జాతకంలో?
And the leaders, the born leaders, the political leaders, వీళ్ళంతా కూడా సన్ ఉండాల్సిందే.
oh! హ్మ్. హ్మ్.
అండ్ యాక్టర్స్ బాగా ఫేమస్ అయ్యే వాళ్ళందరికీ సన్ హెల్ప్ కావాలి. వాళ్ళు యాక్టర్ పరంగా సక్సెస్ అవ్వాలంటే మార్స్, మూన్ వాళ్ళ హెల్ప్ కావాలి.
హ్మ్.
బట్ ఫేమస్ అవ్వాలంటే సన్ హెల్ప్ కావాలి.
హుహు.
సో సన్ క్వాలిటీస్ ఏంటంటే, సన్ ఎప్పుడైతే బాగుండి ఆయన మంచి స్థాయిలో ఉంటాడో వాళ్ళని లీడర్స్ లాగా చూడాలనుకుంటాడు. అట్ the సేమ్ టైం డెఫినెట్గా ప్రైడ్, ఈగో అనేది కామన్గా బిల్డ్ చేస్తాడు.
హ్మ్. ఉంటాయి. <laughs>
సో ఇట్లాగా సన్కి ఇష్టమైంది అనమాట.
హ్మ్.
హీ ఆయన ఎప్పుడు కూడా మంచి లీడర్గా ఉండాలి, ఫేమ్ ఉండాలని ఇష్టపడతారు.
హ్మ్. ఓకే. సో ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క క్వాలిటీతో.
యా, ఒక్కొక్క క్వాలిటీ ఉంటారు. మూన్ ఉన్నారు, His moon మనం ఎప్పుడు కూడా ఫాదర్ అంటే మనం సన్ అని చెప్తాం ప్లానెట్స్లో, మూన్ అంటే మదర్ అని చెప్తాం, అది బేసిక్గా.
హ్మ్. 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 Very cool. హ్మ్.
సో మూన్ అనేసరికి కూల్ అనమాట, కళలంటే ఇష్టం, అందం అంటే ఇష్టం, ఎంటర్టైన్మెంట్ అంటే ఇష్టం.
హ్మ్. ఆ! ఓకే.
సో చాలా కూల్గా అలాగా వెళ్ళిపోయే ప్లానెట్ మూన్ అనమాట.
హ్మ్. హ్మ్.
మేజర్గా మైండ్ మీద పని ఎక్కువ పనిచేసేది మూన్ అండ్ బుధుడు.
ఆ!
అంటే చంద్రుడు, బుధుడు మెంటల్ రిలేటెడ్ ఎవరికైనా ఇష్యూస్ ఉన్నాయంటే వాళ్ళకి సంబంధించి ఏదన్నా మైనస్ ఉంటేనే జరుగుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
మైండ్ మీద ఎక్కువ పనిచేసే ప్లానెట్స్ అవి, ఆ గ్రహాలు.
ఓకే. ఆహా!
సో అలాగా Mars very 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 ferocious అనమాట, డేరింగ్ అండ్ డాషింగ్.
అవునా? కుజుడు. హ్మ్.
ఈరోజు మీరు ఒకళ్ళు రౌడీలు అవ్వాలన్నా, హీరోలు అవ్వాలన్నా, పోలీస్ అవ్వాలన్నా, మిలిటరీ అవ్వాలన్నా, ఏదన్నా కూడా మార్స్ స్ట్రెంగ్త్ చాలా ఉండాలి.
ఆహా! ఆ! ఓకే.
సో మార్స్ ఎంత ఎక్కువ ఉంటే వీళ్ళు అంత ఎక్కువ అవ్వగలరు. అండ్ ఈవెన్ డాక్టర్స్ అవ్వాలన్నా మార్స్ హెల్ప్ కావాలి.
హ్మ్. హ్మ్.
మెజారిటీ ఆఫ్ ప్రొఫెషనల్ ఫీల్డ్ని రూల్ చేసే గ్రహం మార్స్ అండ్ బుధుడు కూడా.
మార్సే. ఓకే. హ్మ్.
వీళ్ళిద్దరూ ఎక్కువ చేస్తారు, వెనకాల మిగతా వాళ్ళంతా సపోర్ట్ ఇస్తారు.
హ్మ్. ఓకే.
మిగతా వాళ్ళ సపోర్ట్స్ వల్ల వాళ్ళ స్థాయిలు ఉంటాయి. ఇప్పుడు సపోజ్గా నువ్వు ఉన్నావు, నీకు మార్స్ చాలా బాగుంది, సో సపోజ్గా నువ్వు యాక్ట్రెస్ అయ్యావు, బట్ నువ్వు ఫేమ్ అయ్యి బాగా ఫేమస్ అయిపోవాలి అంటే సన్ కావాలి.
హ్మ్. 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 హ్మ్.
సో నీ స్థాయి నిర్ణయించేదానికి వీళ్ళు హెల్ప్ అవుతారు అట్లాగా.
సపోర్ట్ ఉండాలి. ఓకే. ఓకే.
సో బట్ అలాగే ఇప్పుడు military field, police field, doctor field and I T field, మళ్ళీ ఇట్లన్నిటికీ కూడా యాక్టర్స్ ఫీల్డ్కి మార్స్ చాలా Important role play చేస్తాడనమాట.
Doctors. Yeah!
Real estate field especially భూమికి సంబంధించిందంతా మళ్ళీ మార్సే రోల్ చేస్తాడు.
Okay. హ్మ్. మార్స్.
సో అట్లాగా there are many things అనమాట, వాళ్ళు చేసే చాలా ఉన్నాయి, జస్ట్ Brief on Top చెప్తున్నాను అనమాట.
ఆ! హ్మ్. yeah! yeah! హ్మ్.
అలాగా బుధుడు, బుధుడు అనే అతను వ్యాపారానికి చాలా ఇంపార్టెంట్.
బుధుడు. హ్మ్.
వ్యాపార రంగానికి బుధుడు మన అవసరం, బుధుడు అవసరం మనకి చాలా ఉంటుంది.
హ్మ్.
అలాగే ప్రొఫెషన్ ఫీల్డ్ కూడా, IT ఫీల్డ్లో ఈ బుధుడు మార్స్ కలిసి చేస్తారు.
హ్మ్.
ఏదర్ ఒకళ్ళు ఉన్నా అంటే టెక్నికల్ ఫీల్డ్ ఎక్కువ రూల్ చేస్తారు. సో ఇప్పుడు కెమెరా మ్యాన్స్ కానీ, లైట్ మ్యాన్స్ కానీ వీళ్ళందరికీ బుధుడు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎడిటింగ్ కానీ, సో IT anything కానీ, తర్వాత మీడియా కానీ, రైటింగ్ కానీ, సో ఇలాంటి మైండ్తో పనిచేసే వాటికి కూడా బుధుడు చాలా ముఖ్యమైన రోల్ ప్లే చేస్తారనమాట.
ఓకే. హ్మ్. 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 ఓకే. రిలేషన్స్ కూడా బుధుడు అనుగ్రహిస్తాడా? ఎట్లా అది?
ప్రతి ఒక్క గ్రహం ఇంపార్టెంట్ రిలేషను. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు సపోజ్గా నీ సెవెంత్ హౌస్ గ్రహం ఎవరైతే ఆ డ్యూటీ వాళ్ళు చేస్తారు.
అంతేనా? ఓకే, అలా
సో ప్రతి ఒక్కళ్ళ దాంట్లో లైఫ్లో డ్యూటీస్ వేరుంటాయి.
ఈచ్ వన్ వేరీస్
మళ్ళీ ఒకళ్ళ దాంట్లో ఉన్నోళ్ళు ఇంకొకళ్ళ దాంట్లో పనిచేయరు కదా.
ఉండరు కదా.
ఇప్పుడు నీ దాంట్లో ధనాధిపతి, నా దాంట్లో ఖర్చులు పెట్టించేదానికి అధిపతి అయి ఉండొచ్చు. సో వాళ్ళ డ్యూటీ ఎవ్రీ ప్లానెట్ అన్ని డ్యూటీస్ చేయాల్సిందే.
హౌస్ బట్టి ఉంటుంది. ఓకే.
అసలు వాళ్ళకి ఏం డిస్కౌంట్లు ఉండవు. <laughs> ఓన్లీ వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ చెప్తున్నాను అనమాట.
<laughs>
సో వాళ్ళ ప్రొఫెషన్స్కి మనం ఈజీగా గెస్ట్ చేయొచ్చు, వీళ్ళు ఈ ప్రొఫెషన్లో ఉన్నారంటే మాకు అర్థమవుతుంది అనమాట, ఓహో ఈ ప్లానెట్ వీళ్ళకి బలంగా ఉంది అనేది మనకు ఒక అవగాహన వస్తుంది అనమాట.
దాన్ని బట్టి బాగుంది. ఓకే, అలా గెస్ చేసేస్తారు.
అట్లాగా గెస్ చేయొచ్చు.
<laughs> రైట్.
అండ్ ఇప్పుడు సెకండ్ వీనస్ తీసుకుంటే శుక్రుడు.
శుక్రుడు.
శుక్రుడు కూడా అంతే, కళలు, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ మొత్తం మేజర్ రోల్ చేసేది శుక్రుడు.
ఓ
So majority of luxury luxury goods అంటే శుక్రుడు ఇంకా డిఫాల్ట్. ఇంకా కొన్ని ఫీల్డ్స్కి షేరింగ్ లేదు, కొన్ని ఫీల్డ్స్ అందరూ షేర్ చేసుకుంటారు. సో మెజారిటీ ఫీల్డ్ అంతా కూడా శుక్రుడు రూల్ చేసేదంతా ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో మిగతా వాళ్ళు కూడా ఉంటారు, బట్ మెయిన్ హెడ్ శుక్రుడు.
శుక్రుడు.
లగ్జరీ గూడ్స్ అయితే శుక్రుడు. అంటే కొంత కొన్నిసార్లు రాహు వస్తాడు, బట్ మెజారిటీ అనమాట. సో అట్లాగా డైమండ్స్, ఆ బిజినెస్ అంతా శుక్రుడే ఇంపార్టెంట్.
శుక్రుడు. ఓ
సో అట్లా గోల్డ్ అంటే మళ్ళీ శుక్రుడు, మనకి సూర్యుడు కావాల్సి వస్తుంది. ఇట్లాగా సో రకరకాల గార్మెంట్స్ శుక్రుడు, బుధుడు. సో వీళ్ళంతా కాంబినేషన్స్ ఉంటారనమాట. సో అట్లాగా శుక్రుడు అనే అతనికి ఏంటంటే బ్యూటీ.
ఓకే.
సో మంచిగా రెడీ, శుక్రుడు ఏంటంటే మంచిగా, బుధుడికి కూడా మళ్ళీ వాళ్ళకి ఏమి ఇష్టం అంటే మనం మంచిగా రెడీ అయ్యి చక్కగా పర్ఫ్యూమ్ కొట్టుకొని అప్పుడప్పుడు మంచిగా మ్యూజిక్ వింటుంటే వాళ్ళకి ఇష్టం అనమాట.
<laughs> ఓకే.
సో ఇట్లాగా అలాంటి క్లీన్ షేవ్ అంటే ఇష్టం బుధుడికి. సో బ్యూటీ వాళ్ళు ప్రిఫర్ చేస్తారు, నీట్గా హెయిర్ కట్ చేసేసుకొని మంచిగా క్లీన్ షేవ్ చేసుకుంటే బుధుడికి ఇష్టం. సో అమ్మాయిలు అందంగా రెడీ అయితే శుక్రుడికి ఇష్టం. ఇట్లాగా ఉంటాయి అనమాట కొన్ని క్వాలిటీస్.
ఓకే.
సో వాళ్ళని ప్లీజ్ చేసుకోవాలంటే కూడా ఈ ఫాలో అవ్వచ్చు అనమాట
ఆహా! అలా ఉన్నా కూడా వాళ్ళ అనుగ్రహం ఉంటుంది.
ఉంటుంది.
ఓకే.
అంటే గురువు గురువు is like more traditional planet అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే సెకండ్ హౌస్ గురువు అయితే గనక మాట్లాడే పద్ధతి చాలా సాఫ్ట్ ఉంటుంది, బ్యాడ్ టాకింగ్ ఉండదు. వాళ్ళంటే ఎంత కోపం వచ్చినా కూడా వాళ్ళు మాట తూలరు, అంటే Bad words, foul Language మాట్లాడరు, అంత ఎఫెక్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. good.
అదే వేరే గ్రహం అంటే ఫౌల్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారంటే ఏ గ్రహం సెకండ్ హౌస్ అని కూడా చెప్పొచ్చు అనమాట.
హ్మ్. <laughs> ఎక్కువ బూతులు మాట్లాడే వాళ్ళే గ్రహం ఉంటుంది.
సో అలా ఉంటుంది అనమాట. అంటే వాళ్ళు వాళ్ళకి బ్యాడ్ అయి ఉండాలి ఆ గ్రహం, లేదంటే ఏ గ్రహం కూడా బ్యాడ్గా మాట్లాడతానికి ఒప్పుకోదు.
ఆ!
ఎందుకంటే ఆల్ are కర్మకి బద్ధత అయి ఉన్నాయి కాబట్టి ఎప్పుడు కూడా బ్యాడ్ లాంగ్వేజ్ వాళ్ళు ఇష్టపడరు.
ఆ! హ్మ్.
అది సెకండ్ హౌస్ ఎఫెక్ట్ అయితేనే బ్యాడ్ లాంగ్వేజ్ మాట్లాడతారనమాట.
హ్మ్.
So బేసికల్గా గురువు ఉంటే ఏంటంటే పద్ధతిగా మాట్లాడతాడు, ఫ్యామిలీ ఆయనకి అనుబంధాలు ఇష్టం, అరేంజ్ మ్యారేజెస్ ఇష్టం ఆయనకి, పూజలు ఇష్టం, రెస్పెక్ట్ ఇష్టం, డెవోషన్ ఇష్టం.
okay. హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్.
సో ఇట్లాగా ఆయన సంబంధించింది.
ఓకే.
ఆయన ఫినాన్షియల్ సెక్టర్కి ఓనరు, ఎస్పెషల్లీ గురువు ఫినాన్షియల్ సెక్టర్కి ఓనరు అండ్ ఎడ్యుకేషన్ ఫీల్డ్కి ఓనరు.
హ్మ్. ఓహ్! హ్మ్. వాహ్!
సో గురువు అనే అతను మనీని ఎడ్యుకేషన్ రూల్ చేస్తారు.
అన్నీ. ఓకే.
సో మేజర్గా.
హ్మ్.
సో ఇలాగా వీళ్ళంతా కొన్ని కొన్ని అంటే నీకేమని చెప్తున్నానంటే గీతాంజలి అంటే basic Basic standard qualities చెప్తున్నా, but these all changes with each and every chart అనమాట.
yeah! qualities ఇవన్నీ. ఎవరి వారి వ్యక్తిగత జాతకం బట్టి వాళ్ళు ఉన్న హౌస్ని బట్టి మారతాయి.
వాళ్ళ బిహేవియర్ మారుతుంది. బట్ ఈ ప్రొఫెషన్స్ అనేవి ఫిక్స్ ఉంటాయి. సో వాళ్ళు కనుక సో సారీ వాళ్ళు కనుక ప్రొఫెషన్ లాడ్ అయితే వాళ్ళు దేంట్లో రాణించవచ్చు అనేది మాత్రం డిఫాల్ట్ ఉంటుంది.
యా ఓకే, it decides అంతే. కొంతమంది అంటూ ఉంటారు హరిత గారు, ఎలా అంటే ఎక్కడో ఉన్నాయి గ్రహాలు, మనం ఇక్కడ భూమి మీద ఉన్నాయి, అవి మనల్ని నడిపిస్తాయా, ఎందుకండి ఇలాంటివన్నీ చెప్తారు మాకు, మీరే నమ్మాలి, ఇవి మేము నమ్మము అని అంటారు.
అవును.
వారికి ఏ ఆన్సర్ ఇస్తారు?
అన్ ఇప్పుడు ఎలా ఉంటుందంటే గీతాంజలి, వాళ్ళు సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అయ్యే వరకు కొంతమంది నమ్మరు, సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అయితేనే నమ్ముతారు.
కరెక్ట్.
ఇప్పుడు సపోజ్గా నాకు కూడా కొంతమంది నా ఫ్రెండ్స్ ఉన్నారు, ఏథిస్ట్స్ ఉన్నారు, వాళ్ళు అసలు నమ్మరు. కానీ ఒక పాయింట్లో నా సబ్జెక్ట్ చూసి వాళ్ళు అట్లీస్ట్ హరిత చెప్పే సబ్జెక్ట్ కరెక్ట్ అన్న వచ్చారు.
వావ్,
అప్పుడు ఆస్ట్రాలజీ నిజమనే కదా,
యా, యాక్సెప్ట్ చేసినట్టే కదా.
వెరీ సింపుల్ అంతే.
అవును.
వాళ్ళు ఫాలో అవుతారా లేదా పక్కన పెట్టే, సబ్జెక్ట్ నిజమే, అమ్మాయి చెప్పే అమ్మాయి చెప్పే సబ్జెక్ట్ అయితే నిజమనే వరకు వచ్చారు. అంటే నేనేమవుతున్నానంటే సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అయితే తప్ప ఇప్పుడు మనం ఎవరిని బ్లేమ్ చేయలేము. నేనేం నమ్మమని కూడా చెప్పను. ఎందుకు చెప్పను అంటే నైంటీ నైన్ పర్సెంట్ బయట అందరూ ఫేకే, సబ్జెక్ట్ రానోళ్లే ఆస్ట్రాలజీ చెప్తున్నారు.
ఓకే.
సో గ్రహాల గురించి మాట్లాడే అర్హత లేని వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి నేను నమ్మమని చెప్పను. కానీ ఎవరి యోగ్యత బట్టి వాళ్ళు మంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా, ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి టైం వేస్ట్ చేయాలనేది కూడా వాళ్ళ జాతకమే. కాబట్టి నేనేం మనమేం మార్చలేం. కాకపోతే మూర్ఖంగా నమ్మొద్దు, బీ లాజికల్, కొంచెమన్నా మనం మూర్ఖంగా ఉండొద్దు అని చెప్తున్నా, ఎడ్యుకేట్ అవ్వమంటున్నా. దీన్ని కూడా ఒక సబ్జెక్ట్ లాగా చూడండి, దాని వెనకాల పరిగెత్తొద్దు.
యా, కరెక్ట్.
జరగాల్సింది ఎట్లాగో జరిగిద్ది. ఒకవేళ మార్చుకోవాలనుకున్నప్పుడు ఇదిగో ఇది మార్గం ఉందని చూపిస్తాం, దాంట్లో నడవాలి మీరే, నేనేం చేయలేను. మరీ ఎమర్జెన్సీలో
రూట్ అనేది చెప్తారు
ఏదో అంబులెన్స్ లాగా ఉపయోగపడతాం తప్ప అంత అంతకు మించి గురువు ఇంకేం చేయగలరు?
ఫాస్ట్గా వెళ్ళడానికి, రీచ్ అవ్వటానికి
సో ఆ మార్గంలో వెళ్ళాల్సింది వాళ్ళే.
రీచ్ అవ్వటానికి హెల్ప్ చేస్తారు అంతే. ఫైన్.
ఇప్పుడు నేనున్నా అంటే ఫర్ సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, నీకు ఫీవర్ వచ్చింది, నా దగ్గరికి వచ్చావు, నేను చెక్ చేసి వైరల్ ఫీవరా ఇంకో ఫీవరా ఇంకో ఫీవరా అని టెస్ట్ చేసి చెక్ చేస్తా.
యా, చెప్పండి.
చేసి దాన్ని బట్టి నేను కోర్స్ ఇస్తా. వేసుకుంటే తగ్గుతుంది నీకు, వేసుకోకపోతే తగ్గదు.
తగ్గదు కదా, సఫర్ అవ్వాల్సిందే.
దాని నుంచి మళ్ళీ ఏమవుతుంది, నీకు సైడ్ ఎఫెక్ట్ అయ్యి వేరే ఇంకేమైనా రావచ్చు.
యా యా, ఇంకా పెద్దది
చాలామంది అంటారు ఫీవర్లో నేను ఇది తిన్నా జాండీస్ వచ్చింది అంటారు. సో అంటే ఏంటి, మనం చేయకూడదు చేస్తే దాని నుంచి వచ్చే రియాక్షన్స్.
రిలేటెడ్
సో మేము కూడా మీరు వచ్చినప్పుడు మీది కనుక టైం కరెక్ట్గా ఉన్నప్పుడు కొన్ని రకాల పరీక్షలు దాంట్లో మేము చూసుకొని ఇది ఇది చేసుకుంటే మీకు బాగుంటుంది అని చెప్పే వరకే మా పని, చేయాల్సింది మీరే.
కదా.
సో జస్ట్ ప్రిస్క్రిప్షన్ ఇస్తాం
అల్టిమేట్గా చివరికి చేసుకోవాల్సింది ఏదైనా మేమే చెయ్యాలి.
హండ్రెడ్ పర్సెంట్. సో సెల్ఫ్ అనేదే మెజారిటీ రోల్ ప్లే చేస్తుంది.
ఓకే,
అది కంట్రోల్ చేసుకున్న రోజే మనం దేని గురించైనా మాట్లాడుకోగలం.
thank you so much. చాలా విలువైన సలహా సూచనలు ఇవన్నీ కూడా. Thank you Haritha గారు.
Thank you.
నమస్తే.